జరిగిందంటే ఇది ప్రజాస్వామ్యం మీద దాడిగానే భావించాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, కూటమి పార్టీ నాయకులందరూ కూడా ఈ దుశ్చర్యను ఖండించి రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పి తీరాలి. జగన్మోహన్ రెడ్డి గారి పేరుని మీరు ఇక్కడ ఏదో ఒక ఇరవై అక్షరాలు పది అక్షరాలు తీసేసినంత మాత్రాన ప్రజల గుండెల్లో ఆయన పేరుని చెరపలేరు కదా మీరు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలందరికీ ఆయన ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు ముప్పై రెండు లక్షల మందికి సొంత ఇంటి కల సాకారం చేయడానికి అంబేద్కర్ గారు అడుగుజాడలో నడిచినటువంటి వ్యక్తి. ప్రతి సామాన్యుణ్ణి రాజ్యాధికారంలో అంబేద్కర్ గారి ఆశయాల్ని అమలు చేయాలనుకున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారిని మీరేదో నాలుగు అక్షరాలు తీసేసినంత మాత్రాన ప్రజల హృదయాల్లో ఇంచి చెరిపేయలేరు. ఇది ముమ్మాటికి దుశ్చర్య. దీని మీద రాష్ట్రంలో తీవ్రంగా నిరసనలు తెలియజేయాలని చెప్పి ఇప్పుడే మరి మాజీ మంత్రి మేరుగు నాగార్జున గారు కూడా మాట్లాడారు. ఖచ్చితంగా దీని మీద చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే మీకు నిరసన.